Mega power star Ram Charan తాజాగా తన అభిమానులకు ఒక గుడ్ న్యూస్ ఇచ్చాడనే చెప్పాలి. త్వరలోనే ram charan ఉప్పెన దర్శకుడు బుచ్చిబాబు దర్శకత్వంలో పెద్ది అనే సినిమాతో రానున్న విషయం తెలిసిందే. ram charan సరసన జాన్వీ కపూర్ నటిస్తుంది. ఇక శ్రీరామనవమి సందర్భంగా మూవీ టీం పెద్ది సినిమాకు సంబంధించిన ఫస్ట్ గ్లింప్స్ ని విడుదల చేశారు. పెద్ది మూవీ ఫస్ట్ గ్లింప్స్ కి వరల్డ్ వైడ్ గా మంచి రెస్పాన్స్ వస్తుంది. విడుదలైన 24 గంటల్లోనే పెద్ది గ్లింప్స్ కి 30 మిలియన్ల వ్యూస్ ను రాబట్టింది. అంతకుముందు ఎన్టీఆర్ నటించిన దేవర రికార్డ్ అయినటువంటి 26 మిలియన్ల వ్యూస్ ని వెనక్కి నెట్టింది. దీంతో ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. మరోవైపు పెద్ది మూవీ సెట్స్ లో ఉన్న ఒక చిన్నారి వీడియో కూడా తెగ వైరల్ అవుతుంది. అయితే ఆ చిన్నారిని క్లింకరగా భావిస్తున్నారు కొంతమంది నెటిజన్లు. కొద్ది రోజుల క్రితమే ram charan తన గారాల పట్టి క్లింకారను పెద్ది మూవీ షూటింగ్ సెట్స్ కి తీసుకెళ్లారు. అందుకు సంబంధించిన ఫోటోలను కూడా ram charan తన సోషల్ మీడియాలో పోస్టు చేశారు. అయితే వైరల్ అవుతున్న ఈ వీడియోపై క్లారిటీ రావాల్సింది. పెద్ది ఫస్ట్ గ్లింప్స్ విషయంలో ram charan మరియు upasana లు తమ సోషల్ మీడియాలో పోస్టులు షేర్ చేస్తూ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. ఈ మార్చి 27న ram charan తన 40వ బర్త్డేని జరుపుకున్నారు. బర్త్డే సందర్భంగా ram charan upasana దంపతులు పెద్ది డైరెక్టర్ అయినటువంటి బుచ్చిబాబు సన్నాకి అమూల్యమైన బహుమతిని అందించారు. RRR movie తర్వాత ram charan నటించిన గేమ్ చేంజర్ మూవీ అంతగా ప్రేక్షకులను అలరించలేదు. దీంతో ఇప్పుడు అందరి చూపు పెద్ది మూవీ పైనే ఉంది. ఈ సినిమాలో ram charan సరికొత్త మాస్ లుక్ లో కనిపించనున్నాడు. ముక్కుకు పోగు, గుబురు గడ్డం, లాంగ్ హెయిర్ తనలోని కొత్త రూపాన్ని ప్రేక్షకులకు పరిచయం చేసేందుకు సిద్ధంగా ఉన్నాడు ram charan.